Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ రొయ్యలు ఫ్రై చేస్తుంది. నేనైతే ఇలా చేస్తా, సూపర్ ఉంటుంది, మా పిల్లలకి అందరికి నచ్చిద్ది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఎండాకాలం కదా, సెలవులు కదా, మా మనవరాలికి ఇష్టం రొయ్యలు ఫ్రై, అందుకని అమ్మాయికి చేసి పంపిద్దామని చెప్పి చేస్తున్నా. ఇప్పుడు ఈ రొయ్యలు ఫ్రై కోసం రొయ్యలు చక్కగా కడిగి పెట్టుకొని వలిసినాక ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసి చక్కగా కలుపుదాము. దీనిలోకి సరిపడా కారం కూడా వేసేస్తాను నేనైతే. ఒకసారి మొత్తం చేత్తోటి కలపాలి బాగా. ఉప్పు, కారము, పసుపు అంతే, ఇంకేమీ లేదు. చక్కగా కలిపేసి మూత పెట్టి పొయ్యి మీద పెడదాం. పొయ్యి మీద పెడితే దీనిలో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇంకు నేనేమీ లేదు, ఇంకా ఆయిల్ కానీ ఏమీ లే. ఈ రొయ్యల్లోకి సరిపడా ఉప్పు, కారము వేసా, కొంచెం పసుపు వేసా, అంతే. ఇంక దీన్ని చక్కగా ఇలా చేసి దీని మీద మూత పెట్టి సెగ సిమ్లో పెట్టి నీళ్ళన్నీ పోయిందాక ఉడికిద్దాం. ఇలా నీళ్ళు వచ్చిన తర్వాత సెగ మీడియంలోకి పెట్టుకొని నీళ్ళన్నీ ఇంకిందాక ఉడికించుకుందాం. అవి ఉడికిన తర్వాత ఇంకా ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఎట్ట పొడి పొడిలాడుతుంది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రై కోసం పొయ్యి మీద పాన్ పెట్టాము, ఆయిల్ వేద్దాం, అది హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దీనిలో రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు కరివేపాకు రెబ్బలు వేసి వీటిని చక్కగా వేయించుదాం. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేపుదాం. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు ఎంత లేట్ అయినా సెగ సిమ్లో పెట్టి ఇట్ట బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకుంటే టేస్టే వేరు, అసలు ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఇలా వేగిన దాంట్లో అల్లం వెల్లుల్లి వేసాం. ఇది కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. చూసారా ఎంత అందంగా, ఎంత లైట్ గోల్డ్ కలర్లోకి వేగినాయి కదా. ఇప్పుడు ఈ రొయ్యలు తీసి దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పట్టిందాకా చక్కగా కలుపుదాం. నేను గానుగ నూనెలైనా కానీ నేను వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె వాడతాను ఎక్కువ. అయినా నేను ఆయిల్ తక్కువే వాడతాను. ఎంత ఆయిల్ తక్కువ వాడుకుంటే అంత మంచిది, ఎంత తక్కువ వాడితే అంత మంచిది.
కొంచెంసేపు ఇవి వేయించుదాం. వీటిని ఒక ఐదు నిమిషాలు వేగాలి. మధ్య మధ్యలో దీన్ని ఇలా కదిలించుకొని ఎట్ట వేసుకుంటా ఎట్ట చేయాలి, మాడనీయకూడదు. నేను ఇంట్లోకి వెళ్ళి వచ్చేసరికి కొంచెం మాడింది అడుగున, మాడకుండా ఇంకా రెండు మూడు నిమిషాలు వేయించుదాం. మరీ రొయ్యలు మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక వేయించితే గట్టిగా ఉంటుంది. ఇది ఫ్రైయే కాబట్టి అట్ట సరిపోద్ది. పచ్చడికైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం గరం మసాలా వేద్దాం, సరిపోద్ది. ఇంకా కలుపుదాం ఇలాగ మొత్తం కలిసిందాక కలిపి ఇంకొక నిమిషం ఉంచుదాం. ఇంకా ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర, ఫ్రైకి పుదీనా బాగుంటుంది, కొంచెం పుదీనా వేసి కలుపుదాం. ఇది ఈరోజు రేపు తినేసేయచ్చు. ఇంకా వారం రోజులు నిలవ ఉండాలంటే ఆ ఫ్రై వేరు, ఇది ఫ్రెష్ ఫ్రై. రొయ్య కూడా చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ తక్కువగా ఈజీగా ఎవరైనా చేయగలిగేటట్టుగా, వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అద్దరిపోయే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రొయ్యల ఫ్రై రెండు మూడు రకాలు చేయొచ్చు. ఈ రకం ఇప్పుడు తినటానికి చాలా బాగుంటుంది. ఇది నిలవ ఉండదు, ఈరోజు రేపు మాత్రమే ఉంటుంది. సరేనా? ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోయిద్ది.